పాకిస్థాన్తో సైనిక ఘర్షణల తర్వాత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ వచ్చే వారం జరిపే రష్యా పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. రష్యా భద్రతా మండలి కార్యదర్శి సెర్గీ సోయిగోతో ఆయన భేటీ కానున్నారు. ఈ సందర్భంగా ఇటీవల పాకిస్థాన్ దాడులను ఎదుర్కోవటంలో కీలక పాత్ర పోషించిన గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ పెండింగ్ యూనిట్లను త్వరగా అందించాలని కోరే అవకాశం ఉంది.
జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ వచ్చే వారం జరిపే రష్యా పర్యటన కీలకంగా మారింది. ఈ పర్యటనలో ఆయన రష్యా నుంచి అందాల్సిన మరో రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను ముందుగా బట్వాడా చేయాలని కోరనున్నారు. ఆ రెండు యూనిట్ల బట్వాడాకు రెండు వేల ఇరవై ఆరు వరకు గడువు ఉంది. పాకిస్తాన్తో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో వాటిని త్వరగా అందించాలని అజిత్ డోభాల్ కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో రష్యా నుంచి ఫైవ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను భారత్ ముప్పై ఐదు వేల కోట్లకు కొనుగోలు చేసింది. మూడు యూనిట్లు ఇప్పటికే అందాయి. నాలుగో స్క్వాడ్రన్ ఈ ఏడాది చివరి నాటికి, ఐదోది వచ్చే ఏడాదికల్లా అందనున్నాయి. పంజాబ్, జమ్మూ, శ్రీనగర్ రక్షణ కోసం పఠాన్కోట సెక్టార్లో ఒక ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్ను మోహరించారు. రెండోది రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు రక్షణగా పశ్చిమ సరిహద్దుల్లో ఏర్పాటు చేశారు. మూడోది ఈశాన్య రాష్ట్రాలను మిగతా దేశంతో కలిపే సిలిగురి సెక్టార్లో మోహరించారు. ఈ నెల ఏడున సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో జరిగిన సైనిక ఘర్షణల వేళ ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ సమర్థంగా పనిచేసింది. మూడు వందలకు పైగా పాకిస్తాన్ డ్రోన్లను కూల్చేసింది. వాయుసేన ఇంటిగ్రేటెడ్ ఎయిర్ కమాండ్ కంట్రోల్ సిస్టంలో భాగంగా మోహరించిన ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ ఆకాష్, సమర్ క్షిపణులు, మధ్యశ్రేణి క్షిపణి బరాక్ ఎయిట్, డ్రోన్ విధ్వంసక వ్యవస్థలు పాకిస్తాన్ దాడులను అడ్డుకున్నాయి. చైనా తయారీ పిఎల్ ఫిఫ్టీన్ ఇతర ఆయుధాలతో పాటు తుర్కియే తయారీ డ్రోన్లను కూల్చివేశాయి. ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన దీర్ఘశ్రేణి గగనతల రక్షణ వ్యవస్థల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒకటి. రష్యా తయారీ ఎస్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థతో భారత్ వ్యూహాత్మక గగనతల రక్షణ వ్యవస్థ మరింత పటిష్టంగా మారింది. యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు సహా గగనతలంలోని విస్తృత శ్రేణి ముప్పును గుర్తించడంతో పాటు ట్రాక్ చేసి నిర్వీర్యం చేసేలా ఈ రక్షణ వ్యవస్థను డిజైన్ చేశారు. అందులోని అత్యాధునిక క్షిపణులు నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోని ముప్పును పసిగట్టి సమర్థంగా దాడి చేస్తాయి. అంతేకాకుండా మూడు వందల మీటర్ల ఎత్తులో ఉండే స్టెల్త్ యుద్ధ విమానాలను, డ్రోన్లను, బాలిస్టిక్ క్షిపణులు సహా గగనతలం నుంచి పొంచి ఉండే ముప్పు టార్గెట్ చేస్తాయి.